అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. స్వీట్ షాప్ స్టైల్ గట్టి పకోడి పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా అందరూ ఇష్టపడతారు. ఈ టిప్స్ ఫాలో అవుతూ ఆనియన్స్ పకోడీని ప్రిపేర్ చేయండి. నాలుగు రోజుల పాటు స్టోర్ చేయవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ పకోడీని ఎలా ప్రిపేర్ చేయాలో ఎట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దానండి. ఇక్కడ నేను ఆరు ఆనియన్స్ తీసుకున్నాను. సుమారు పావు కిలో ఉంటుంది. ఒక నైఫ్ సహాయంతో ముందు వెనక పూర్తిగా కట్ చేయాలి. పైన తోలును తొలగించాలి. ఈ తోలును వేస్ట్గా పడేయకుండా కుండీలు ఉన్నట్లయితే గులాబీ మొక్కలకు వేయవచ్చు. ఆనియన్ తీసుకొని నైఫ్ సహాయంతో మధ్య కట్ చేయాలి. ఉల్లిపాయలను బారు ముక్కలుగా కట్ చేయాలి. అన్ని ముక్కలు ఈక్వల్గా ఉండేలా కట్ చేయాలి. ఆనియన్స్ అన్నిటినీ విడివిడిగా చేయాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి అనేవి నేను ఇక్కడ ఆరు తీసుకున్నాను. కారాన్ని బట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లిపాయలు వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన పేస్ట్ను ఆనియన్స్లో వేయాలి. ఇక్కడ నేను స్వస్తిక్ గరం మసాలా పౌడర్ను యూస్ చేస్తున్నాను. ఒక స్పూన్ తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. కళాయి అనేది ఇప్పుడే పెట్టాలి. పొయ్యి మీద కళాయిని పెట్టి దానిలో ఆయిల్ వేసి సిమ్లో వేడి చేయాలి. పిండి కలిపిన వెంటనే పకోడీలు వేయాలి. వేడి నూనె రెండు స్పూన్లు వేయాలి. ఆనియన్స్ మొత్తానికి మసాలా పట్టే విధంగా మొత్తం కలిసే విధంగా కలపాలి. రెండు లేదా మూడు సెకండ్ల పాటు కలపాలి. ఆనియన్స్లోని నీరు బయటకు వస్తుంది. ఒక కప్పు బియ్యం పిండి, సేమ్ అదే కప్పుతో ఒకటిన్నర కప్పులు శనగపిండి వేసి మొత్తం కలిసే విధంగా కలపాలి. మీరు కొంచెం పెద్ద బౌల్ తీసుకోండి. నేను తీసుకున్న బౌలు సరిపోలేదు. వీలైనంత తక్కువ వాటర్ను యాడ్ చేస్తూ పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలపాలి. గట్టిగా ఉండాలి పిండి అనేది. మరి పిండి లూజ్గా ఉన్నట్లయితే పకోడీ ఆయిల్ను పీల్చేస్తుంది. వీడియోలో చూపించిన మాదిరిగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. పిండిని కొద్ది కొద్దిగా చేత్తో తీసుకొని రౌండ్గా ప్రెస్ చేసి ఆయిల్లో విడివిడిగా వేయాలి. పకోడీలు వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టాలి. పకోడీలు వేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ పకోడీలు వేగనివ్వాలి. ఆయిల్లో వేసిన వెంటనే పకోడీలను కదపరాదు. ఒకవైపు లైట్గా వేగిన వెంటనే అట్లకాడ సహాయంతో మరొకవైపు టర్న్ చేయాలి. రెండు వైపులా వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి. పొయ్యి ఆఫ్ చేసిన వెంటనే కరివేపాకు ఒక రెబ్బ వేయాలి. ఆ వేడికి కరివేపాకు వేగుతుంది. పకోడీల మీద కరివేపాకు పెట్టి సర్వ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే like, share and sub subscribe. Thank you.